చిన్నశంకరంపేట మండలం మీర్జాపల్లి గ్రామంలో సిద్దిరాములకు చెందిన పశువుల పాకలో ప్రతిరోజు మాదిరిగా పశువులను కట్టేసి తన ఇంటికి వెళ్లి వచ్చేసరికి ఓ ఐరన్ పరిశ్రమలో పనిచేస్తున్న బీహార్కు చెందిన ఓ కార్మికుడు పశువులను బలత్కరిస్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డు కావడంతో సిద్దిరాములతో పాటు గ్రామస్తులు పోలీస్ స్టేషన్లకు తరలివచ్చి ఫిర్యాదు చేశారు. గేదెను బలత్కరిస్తున్న వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ నారాయణ గౌడ్ సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టినట్లు తెలిపారు. బలాత్కారానికి పాల్పడిన వ్యక్తిపై కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
మిర్జాపల్లి గ్రామానికి చెందిన మల్లకొల్ల సిద్ధిరాములు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి మిర్జాపల్లి గ్రామ శివారులో గల తన పొలంలో గల బర్రెల షెడ్డులో తను రెగ్యులర్గా ఎప్పటిలాగానే బర్రెలను దూడలను షెడ్లో కట్టేసి నేను రాత్రి ఇంటికి వెళ్ళి రాత్రి 10 గంటలకు వచ్చి చూడగా ఒక వ్యక్తి ఒక సంవత్సరం వయసు గల దూడను బలవంతంగా బలాత్కారం చేస్తుండగా అతను పట్టుకొని విచారించగా అతని పేరు రోహిత్ అని చెప్పినాడని చెప్పి రాత్రి కావడం వల్ల ఈరోజు వచ్చి పిటిషన్ ఇవ్వగా ఇటు విషయంపై కేసు నమోదు చేసుకొని విచారణ నిమిత్తం సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. ఇటు విషయంపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి.